హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా మినప వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం నైట్ అంతా టూ గ్లాస్ టూ గ్లాసెస్ ఆఫ్ మినపప్పుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ లేచిన తర్వాత దాంట్లో వాటర్ అనేది లేకుండా డ్రైన్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో దీంట్లో ఎక్కువ పల్చగా ఉండకూడదు అనమాట. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. దీంట్లో మనం ఇక్కడ చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, సాల్ట్, సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. సో మనకి ఇవన్నీ వద్దు అనుకుంటే జస్ట్ జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకుంటూ చేతికి కొంచెం తడిగా చేసుకొని తీసుకుంటే చేతికి పిండి అంటకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనం కావాలంటే కొంచెం బోండాలాగా కూడా వేసుకోవచ్చు, ఎవరికైతే రావో వాళ్ళు. సో లేదంటే చిన్న చిన్నగా కొంచెం కొంచెం పిండి తీసుకొని మధ్యలో కొంచెం హోల్ పెట్టేసుకొని ఈ విధంగా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. వేసిన వెంటనే కదపకూడదండి. సో వాటంతట అవే పైకి వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మనం సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నిటినీ వేసుకోవాలండి. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం మీడియం టు హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే సో ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన మొత్తం ఫ్రై అవుతుంది, కానీ లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అనమాట. అందుకనేసి సో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేస్తే మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది. సో ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మినప వడలు రెడీ అయిపోయినట్టే.